హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు పర్వాలేదు, కొంచెం హెల్త్ ఇప్పుడే కొంచెం రికవర్ అవుతూ ఉంది నాకు. ఈరోజు నేను నెల్లూరు పొద్దున్నే నెల్లూరుకు వెళ్ళాను. సండే, మంగళవారము, మళ్ళీ శుక్రవారము అలా నెల్లూరులో మూలాపేటలో ఈ తాయితులు వేస్తారు. కొంచెం హెల్త్ బాగా ప్రాబ్లం అయింది నాకు, అందుకే వెళ్ళాను. వెళ్ళి తాయి తీయించుకొచ్చుకున్నాను. కొంచెం బాగా బాడీ పెయిన్స్, ఒళ్ళు కాళ్ళు నొప్పులు అంతా విపరీతంగా. అసలు నిజం చెప్పాలంటే ఇప్పుడు మాట్లాడటానికి కూడా ఓపిక అస్సలు లేదు. వెళ్ళి వేయించుకొని వస్తూ వస్తూ కొన్ని ఇంట్లో కావాల్సినవి తీసుకొచ్చుకున్నాను. ఇక్కడ పర్వాలేదు. అందుకే ఈ మధ్య వీడియోలు కూడా ఏమీ చేయలేదు, వంటల వీడియోలు ఏమీ చేయలేదు. బాగా హెల్త్ ప్రాబ్లం అయింది నాకు, అందువల్ల వీడియోలు ఏం చేయలేకపోయాను ఫ్రెండ్స్. నేను వస్తూ వస్తూ ముందు జ్వరం వచ్చిన వాళ్ళకి మునక్కాయ కూర తినాలనిపిస్తుంది ఫస్ట్. నాకైతే మునక్కాయ కూర తినాలనిపించింది. జ్వరం వచ్చి ఈ మధ్య అన్నమే సగించలేదు సరిగా, నేను భోజనం కూడా చేయట్లేదు. మునక్కాయలు తీసుకొచ్చుకున్నాను. మునక్కాయలు తర్వాత వచ్చేసి పరోటా ప్యాకెట్, ఇది చపాతి, ఇది పరోటా, ఈ ప్యాకెట్లు లేట్ అయిపోద్దని మా అబ్బాయికి టిఫిన్కి ఇవి తీసుకొచ్చుకున్నాము వస్తా వస్తా. తర్వాత వచ్చేసి అరటిపళ్ళు కూడా తీసుకొచ్చుకున్నాను. కొత్తిమీర, పుదీనా. ఈరోజు మార్కెట్ ఉండదు సండే, కానీ బాగా రేట్లు ఎక్కువ ఉన్నాయి, బయట పెట్టి అమ్ముతున్నారు. పుదీనా కట్ట ముప్పై రూపాయలు, కొత్తిమీర కట్ట ముప్పై రూపాయలు ఈరోజు. నేను కొద్ది కొద్దిగా తీసుకొచ్చుకున్నాను. కట్టలేం అవసరం లేదు, పాడైపోతుంది, కట్టలు తీసుకొచ్చి పెట్టుకున్నాము. బత్తాయిలు కూడా తీసుకొచ్చుకున్నాను, జ్యూస్ చేసుకొని తాగుదామని బత్తాయిలు తీసుకొచ్చుకున్నాను. ఈ బత్తాయిలు, మామూలు మంచి నిమ్మకాయలు, ఈ ముప్పై రూపాయలు ఈ మంచి నిమ్మకాయలు. తర్వాత వచ్చేసి మా ఫేవరెట్ మా ఫేవరెట్ అలసందకాయలు తీసుకొచ్చుకున్నాను తాలింపుకి. చాలా బాగుంటాయి ఈ అలసందకాయలు.
లేతకాయలు బాగుండాయి. ఈ అలసందకాయలు కూడా తెచ్చుకున్నాను, తాలింపు చేసుకుందాం అని చెప్పి. ఊరికే ఇరిగిపోతుంది, బాగా లేతకాయలు ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత వచ్చేసి టమోటాలు కూడా తీసుకొచ్చుకున్నాను. ఇదిగోండి టమోటాలు టమోటాలు దీంట్లో వచ్చి ఆకుకూరలు కూడా తీసుకొచ్చుకున్నాను. ఈ తోటాకు తోటాకు వచ్చి గోంగూర గోంగూర వచ్చేసి ఇరవై రూపాయలకి తీసుకొచ్చుకున్నా. ఇరవై రూపాయలు గోంగూర ఇది మొత్తం. కొత్తిమీర, పుదీనా, టమోటాలు, మంచి నిమ్మకాయలు, అలసందకాయలు చాలా బాగుంటాయి తాలింపుకి, జ్యూస్కి. బత్తాయిలు, మునక్కాయలు, అరటిపళ్ళు, తోటకూర, గోంగూర, చపాతీ ప్యాకెట్, పరోటా ప్యాకెట్ ఇవి తీసుకొచ్చుకున్నాను నెల్లూరు నుండి వస్తూ. రెడీమేడ్ చపాతీ పరోటా కదా, ఎలా ఉంటాయో ఏమో అని సందేహమే లేదు, బాగున్నాయి. ఇప్పుడు మా అబ్బాయికి కూడా కాల్చిచ్చాను, వీటిలో రెండు తిన్నాడు, బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇంతే ఫ్రెండ్స్ వీడియో, సబ్స్క్రైబ్ చేసుకోండి.